ఇది ఒక దట్టమైన అడవి. ఆ అడవి చాలా పెద్దది. పెద్ద పెద్ద చెట్లతో పచ్చదనంగా ఉండేది. ఆ అడవిలో veeru, suru అనే రెండు జింక పిల్లలు ఉండేవి. అవి రెండు అన్న తమ్ముళ్ళు. veeru చాలా నిదానస్తుడు, నెమ్మదిగా ఉండేవాడు. కానీ suru అల్లరి చేస్తూ ఎప్పుడు ఏదో ఒక ఆకతాయి పని చేస్తూ ఉండేవాడు. suru చేసే పనులకి veeru ఎప్పుడూ భయపడుతూనే ఉండేవాడు. చూడండి పిల్లలు, అడవి చాలా ప్రమాదకరం. ఎలా పడితే అలా అడవిలోకి వెళ్ళొద్దు. ప్రమాదం ఎటు నుంచైనా పొంచి ఉంటుంది. అమ్మకి చెప్పకుండా అడవిలోకి ఒంటరిగా వెళ్ళొద్దు. అలా suru veeru అమ్మ పిల్లలకి ఎన్నో జాగ్రత్తలు చెప్పుకుంటుంది.
నువ్వేం భయపడకమ్మా, మీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళము.
అమ్మ ముందు మంచిగా ఉంటూ, కానీ suru మనసులో ఎప్పుడెప్పుడు ఒంటరిగా అడవిలో తిరగాల, అడవంతా చుట్టేయాలా అని ఎప్పుడూ మనసులో అనుకునేవాడు. ఒకరోజు అమ్మ ఇంకా అన్నయ్య గాఢ నిద్రలో ఉండగా suru మెల్లగా కళ్ళు తెరిచి అమ్మ అన్నయ్య నిద్రలో ఉన్నారు అని అటూ ఇటూ చూసుకుంటూ వెళ్ళిపోతాడు.
వావ్, చూసావా, అడవి చాలా బాగుంది. వావ్, అందంగా ఉంది. అడవి ఎంత అందంగా ఉందో అమ్మకే తెలియదు.
సూరుకి రాబోయే ప్రమాదం తెలియకుండానే ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళిపోతాడు. ఈ రాత్రి సమయంలో ఆకలి బాగా దంచేస్తుంది. ఏదైనా ఆహారం దొరికితే బాగుంటుంది. suru ఒక ప్రమాదకరమైన స్థలంలోకి చేరుకుంటాడు. అక్కడ పెద్ద పులి ఉంటుంది. భలే దొరికావ్!
వామ్మో, నా పని అయిపోయింది రోయ్.
ఎక్కడికి పోతావు నాకు చిక్కకుండా?
ఇక నా వల్ల కాదు.
ఈరోజు నిన్ను తినకుండా వదిలేదే లేదు. అలా తంటాలు పడి పాపం ఆ జింక పిల్ల ఆ పెద్ద పులి చేతిలో నుంచి తప్పించుకొని దాక్కుంటుంది. ఈరోజు నా పంజాలో నుంచి నిన్నెవ్వరూ కాపాడలేరు.
నా తప్పు నేను తెలుసుకున్నాను. అమ్మా, అన్నయ్య, నేను మిమ్మల్ని చూడాలి.
పెద్ద పులి చేతిలో నుంచి తప్పించుకున్న తర్వాత suru చాలా పశ్చాత్తాపడతాడు.
ఇంకోసారి అమ్మకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు. అడవి చాలా ప్రమాదంగా ఉంది. ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి?
ఎప్పుడు వెళ్ళాడో, ఎక్కడికి వెళ్ళాడో, అసలు ఎలా ఉన్నాడో ఏమో. suru తల్లి suru కోసం చాలా ఏడుస్తుంది. సూరుకి ఏం కాదు అని తన మనసులో చాలా దృఢంగా అనుకుని suru తల్లి ఇంకా veeru సూరుని వెతుక్కుంటూ అడవిలో నడుస్తూ ఉంటారు. నాకు తెలుసమ్మా, తమ్ముడికి ఏమీ కాదు, వాణ్ణి మనం కనిపెడదాం. అవును నాన్న, నాకు ఆ నమ్మకం ఉంది. ఈ అడవి తల్లే వాణ్ణి ఖచ్చితంగా కాపాడుతుంది. పద, ఆలస్యం చేయకుండా వెతుకుదాం. ఒక్కసారిగా తల్లిని దూరం నుంచి గమనించిన suru,
అమ్మా, అమ్మా,
మరొకవైపు సూరుని గమనించిన కన్నతల్లి పరుగులు పెడుతుంది. అలా suru ఇంకా అమ్మ, అన్నయ్య ముగ్గురు కలుసుకుంటారు. తప్పిపోయిన suru
నన్ను క్షమించమ్మా, ఇంకోసారి అలా వెళ్ళను.
రోజు నుంచి suru అమ్మతోనే ఉంటూ చాలా జాగ్రత్తగా ఉండేవాడు. కొన్నిసార్లు మనకి తెలియకుండానే మన చుట్టూ చాలా ప్రమాదాలు దాగి ఉంటాయి. పెద్దవారు కొన్ని హెచ్చరికలు చెప్పినప్పుడు వాటిని తూచా తప్పకుండా జాగ్రత్తగా పాటిస్తే ఎలాంటి ప్రమాదాలు రాకుండా ఉంటాయి. స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి స్టోరీలతో మీ ముందుకు వస్తాను. Signing off. Bye.